Hi hello friends, welcome to my channel. మీ ఇంట్లో పాత బట్టలు ఉన్నాయా? అయితే ఈ వీడియో చూడాల్సిందే మీరు. మా ఇంట్లో చూడండి ఎన్ని పాత బట్టలు ఉన్నాయో, ఒక సంచికి ఉన్నాయి. నా వీడియో ఎక్కడ స్లిప్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. వీటిలో నుంచి ఒకటి తీసుకుందాం. యాది తీద్దాం, ఈ బనీన్ తీద్దాం. చాలా చినిగిపోయింది ఈ బనీన్. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ మీకే ఫస్ట్ వస్తాయి. ఇప్పుడు ఎక్కడ మడతలు లేకుండా బనీన్ని బాగా పరుచుకుందాం. మడిచి ఇలా మడుచుకోవాలి, ఎక్కడ ముడతలు ఉండకూడదు. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని కట్ చేసేయాలి. ఇప్పుడు మన వైపుకు తిప్పి వేసుకోవాలి. చూడండి, కింద బార్డర్ ఉంది కదా, ఇక్కడ దా ఇక్కడి నుంచి కట్ చేసుకొని పైకి ఒక రెండు ఇంచులు పెట్టుకోవాలి కట్ చేసుకోకుండా. ఇలా ఈ బనీన్ మొత్తం ఇలాగే కట్ చేసుకోవాలి. కొంచెం పైకి కట్ చేసుకుందాం. కత్తెర తెగడం లేదు కాబట్టి కింద తర్వాత కట్ చేస్తున్నాను నేను. ఇలా బనీన్ మొత్తం కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసుల్లా. మీ ఇంట్లో కూడా ఇలా పాత బనీన్లు ఉన్నాయా ఫ్రెండ్స్? అయితే వేస్ట్ చేసి పారేయకుండా ఇలా మీరు కూడా కొత్తగా ట్రై చేస్తూ ఉండండి ఇంట్లో. పాత బట్టలు వేస్ట్ చేయకుండా ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి ఒక్కొక్క ఇంచు గ్యాప్లో.
ఇలా మిగిలిన బనిన్ కూడా కట్ చేసేయాలి. ఇప్పుడు ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసేసాం కదా, దాంట్లో నుంచి ఒక హ్యాండ్ తీసుకొని ఇలా ఒక రెండు ఇంచులు రెండు పీసులు కట్ చేసుకుంటున్నాను. ఇది ఓపెన్ చేయాలి. ఇక్కడ జాయింట్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇది పక్కన పెడదాం. బండలు తుడిసే మాపు పాతదైపోయి ఉంటుంది కదా, మనది పారేసి ఉంటాం కదా, దాని కర్ర ఒకటి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టి రౌండ్గా ఇప్పుడు ఇది కట్ చేసేసాం కదా, ఈ క్లాత్ని ఇలా రౌండ్గా చుట్టాలి. ఇలా టైట్గా చుట్టూ ఇలా టైట్ చేస్తూ ఉండాలి. ఇలా మొత్తం చుట్టేయాలి. తర్వాత ఇది కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక పీస్, వేరేది కడితే మనకి వేరేది కట్టినట్టు కనిపిస్తుంది. దాన్నే ఒక పీస్ కట్ చేసుకొని ఇలా గట్టిగా ముడి వేసుకోవాలి. బండలు తుడిచే మాపు రెడీ అయిపోయింది. ఇలా పాతవి ఉంటే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలా టేబుల్స్ క్లీన్ చేసుకోవడానికి, బండలు తుడుచుకోవడానికి ఇది చాలా బాగుంటుంది, యూస్ఫుల్గా కూడా ఉంటుంది. నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. చూడండి, ఇలా నీట్గా చేసుకోవాలి, ఇలా దుమ్ము మొత్తం పోయేటట్టు. నా వీడియో చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త కొత్త వీడియోస్ పెడుతూనే ఉంటాను. నా వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.